When your path begins to rise, the stones begin to speak. ఎవరైనా నిరంతరం మాటల యుద్ధం ప్రకటిస్తున్నారంటే మీరు నిజంగా ఎదుగుతున్నారన్నమాట. Hi friends, welcome to Mutyala Matalu. ఎదుటివారు ఎదుగుతుంటే చూడలేక మనిషికి మనిషికి మధ్య దెప్పి పొడుపు మాటల యుద్ధం అయితే జరుగుతూ ఉంటుంది. దీనికి కారణం ఓర్వలేనితనం. దానికి మనం ఏం చేయలేము. స్వామి వివేకానంద గారు అమెరికా పర్యటనలో ఉన్నప్పుడు వారి వస్త్రధారణ చూసి ఎగతాళి చేయడం, తలపాగా లాగడం వంటివి చేసేవారట. వివేకానంద గారు వాళ్ళని అడిగారట, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని. అందుకు వాళ్ళు, మీరెందుకు అలాంటి వస్త్రాలు వేసుకున్నారు, మాలాగా సూటు వేసుకోవచ్చు కదా, హుందాగా ఉంటుంది అని అన్నారట. దానికి మన వివేకానంద గారు, హుందాతనం అనేది మనసులో, మన ఆలోచనల్లో, మన ప్రవర్తన తీరులో ఉండాలి. సూటు వేసుకొని ఎదుటి వారిని హేళన చేయడం హుందాతనం అనిపించుకోదు అని హుందాగా జవాబిచ్చారట. అంతే కదా ఫ్రెండ్స్, మన పార్లమెంట్లో కూడా సూటు బూటు వేసుకొని వస్తారు, కానీ అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేస్తారు. హుందాతనం అనేది బయటకి కనిపించే వస్తువు కాదు. ప్రపంచ మహాసభల్లో భిన్న మతాలకు సంబంధించిన ప్రతినిధులు అందరూ తమ తమ మతాలకు సంబంధించిన గ్రంథాలు తీసుకొని వచ్చారట. అందరూ ఒక టేబుల్పై ఒక పెట్టి ఉంచారు. మన దేశ ప్రతినిధిగా వెళ్ళిన స్వామి వివేకానంద గారు కూడా భగవద్గీతను టేబుల్పై పెట్టారట. అక్కడ కొందరు ఏం చేశారంటే భగవద్గీతను ముందు పెట్టి దానిపై ఆయా మత గ్రంథాలను పెట్టారట. వివేకానంద గారిని హేళన చేసే ఉద్దేశంతో ఇలా అన్నారట, మా మత గ్రంథాలే గొప్పవి, మావే పైన ఉన్నాయి, భగవద్గీత అట్టడుగున ఉంది చూడండి అని అన్నారట. దానికి మన వివేకానంద గారు చిన్నగా నవ్వి, ఇప్పటికైనా ఒప్పుకుంటారా మీ గ్రంథాలన్నిటికీ మూలాధారం భగవద్గీత అని అన్నారట. ఇటువంటి సంఘటనలు వారి జీవితంలో ఎన్నో ఉన్నాయి. అన్నిటినీ సమర్థవంతంగా ఎదుర్కొని మన సనాతన ధర్మ కీర్తి పతాకాన్ని ఎగురవేశారు. ఫ్రెండ్స్, మనం కూడా ఎవరైనా మనల్ని హేళన చేసి మాట్లాడితే ఇప్పటి నుంచైనా కాస్త హ్యాపీగా ఫీల్ అవుదామా మరి? Thank you. Like, share, subscribe. Thank you so much.